దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి అయినటువంటి దేవ, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దినమందునైనా ఈ ఆరాధనకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్క బిడ్డను నాయనా, చూస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను దీవించి, ఆశీర్వదించి, మెండైన ఆశీర్వాదాలు కుమ్మరించమని అడుగుచూ ఉన్నాం. చెప్పబోయే వాక్యంతో మాతో సూటిగా మాట్లాడి, ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో మీరు మాకు పాఠాన్ని నేర్పి, ప్రతి ఒక్కరిని ప్రభువ పరిశుద్ధులుగా తయారు చేసి మంచి జీవితాన్ని ఇవ్వమని, అలాగే ప్రభువ ఈరోజు పవిత్రమైనటువంటి బల్లలో పాల్గొనబోతున్నాం ప్రభువ, మమ్మల్ని మేము పరీక్షించుకుని బల్లలో పాల్గొని పవిత్రంగా జీవించే కృపను మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభువు పేరిట ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్య భాగం ఏమిటంటే గురి కలిగినటువంటి జీవితము, గురి కలిగి జీవించు అన్న అంశం గురించి మనం నేర్చుకోబోతూ ఉన్నాం. మనం ఈ జీవితంలో, ఈ లోకంలో ప్రతి ఒక్కటి చూస్తూనే ఉంటాం. మనం చూడందంటూ ఏమీ లేదు ఇక్కడ. కనుక గురి కలిగినటువంటి జీవితము ఎలా జీవించాలి అన్న పాఠాన్ని మనము ఈరోజు నేర్చుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు సర్వలోక సృష్టికర్త ఆయన, అది మనకు తెలుసు. సర్వాన్ని సృష్టించినటువంటి దేవుడికి మనల్ని ఎలా జీవింపజేయాలో ఆయనకు మాత్రమే తెలుసు. కనుక ప్రతి ఒక్కరు కూడా గురి కలిగినటువంటి జీవితాన్ని జీవించాలనేసి దేవుడు ఆశపడతా ఉన్నారు. ఈరోజు ఒక 10th class విద్యార్థి కావచ్చు, ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి కావచ్చు, ఒక బీటెక్ విద్యార్థి కావచ్చు, అలాగే ఒక డిగ్రీ, పీజీ, ఈ విధంగా ఏ విద్యార్థి తీసుకున్నా కూడా గురి కలిగినటువంటి జీవితాన్ని మనము ఎన్నుకోవాలి. ఈరోజు గురి కలిగినటువంటి జీవితాన్ని ఎన్నుకోకపోతే ఈ లోకంలో మనం జీవించడము అసాధ్యము అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం చేసే వాళ్ళు కావచ్చు, ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు, డ్రైవింగ్ చేసే వాళ్ళు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కటి అంటే లేబర్స్ అంటే కూలి పని చేసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే గురి కలిగినటువంటి జీవితాన్ని ఈరోజు అలవరుచుకోవాలి అనేసి నేను ప్రత్యేకంగా మీకు అందరికీ నేను తెలియపరుస్తా ఉన్నాను. గురి కలిగినటువంటి జీవితము, ఒక విద్యార్థి కష్టపడి రేయింపవళ్ళు కష్టపడి చదివి ఒక స్టేట్ ర్యాంక్ సాధించిందంటే దానికి ఒక గురి ఉండాలి. ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి 1000 మార్కులకు 999 మార్కులు వచ్చాయి అంటే గురి కలిగినటువంటి జీవితాన్ని ఎన్నుకోవాలి. కనుక బీటెక్లో, సాఫ్ట్వేర్లో, ఇలా ఏ రంగంలో తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరూ గురి కలిగినటువంటి జీవితాన్ని ఎంచుకుంటేనే ఈరోజు ఈ లోకంలో జీవించగలరు అని నేను 100% మీకు అందరికీ నేను చెప్తున్నాను, విన్నవించుకుంటున్నాను. ఈరోజు ఒక వాక్యం మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 26వ వచనం. ఒకరు మైక్తో కొంచెం స్పష్టంగా చదవండి సిస్టర్.
కాబట్టి నేను గురి చూడని వాని వలె
కాబట్టి గురి చూడని వాని వలె పరిగెత్తు వాడను కాను.
పరిగెత్తు వాడను కాను.
చాలు. దేవుడు ఏం చెప్తున్నాడండి వాక్యము ద్వారా? నీకు నాకు, నువ్వు నేను తెలుసుకోవాల్సిన పాఠం ఏమిటంటే, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. నువ్వు ఈరోజు రన్నింగ్ రేస్ చేస్తున్నావు, పరిగెడుతూ ఉన్నావు. అలాగే నువ్వు ఈరోజు ఒక పని చేయడానికి తాపత్రయపడుతున్నావు. దాని మీద ఒక గోల్ ఉండాలి, నీకు ఒక గురి ఉండాలా. అటువంటి గురి లేకుండా మనం ఏమి చేసినా వ్యర్థమే. అంటే ఏం చెప్తున్నాడండి వాక్యం ద్వారా? కాబట్టి నేను గురి చూడని అంటే గురి చూడకుండా నువ్వు ఏమి ఆలోచించకుండా నువ్వు పని చేస్తావండి? చేస్తారా ఈరోజు? ఏమి నువ్వు ఫలాని పని నువ్వు ఒక మన మైండ్లో పడిపోవాలి, నేను ఫలాని ఫలాని పని చేసి నేను సాధించాలి అని మన మైండ్లో పడిపోవాలి. గురి చూడని వాని వలె పరిగెత్తు వాడను కాను అంటాంది. గురి చూసుకొనే నువ్వు పరిగెత్తాలి. ఒక విజయం సాధించాలంటే ఒక రన్నింగ్ రేస్ చేస్తూ పరిగెత్తుకుంటూ గురి, నేను అక్కడ ఉన్నటువంటి ఫ్లాగ్ అంటే ఆ ఫ్లాగ్ నేను తొందరగా నా చేతిలోకి చిక్కించుకోవాలి అని గురి చూసి ఒక రన్నింగ్ రేస్ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి పరిగెడితేనే అక్కడ నువ్వు సాధించగలవు. నువ్వు పరిగెత్తకున్న ఏ పని కూడా మనం చేయలేము. అదేవిధంగా మన జీవితంలో కూడా మనం కష్టపడితేనే ఏదైనా సాధించగలము. ఒక గురి. ఈరోజు ఇక్కడి నుంచి హైదరాబాద్కు ఒక బస్సు కానీ ఒక రైలు కానీ ప్రయాణం చేస్తుంది అంటే దాన్ని నడిపేటువంటి ఒక వ్యక్తి ఉంటారు. ఎవరండి? డ్రైవర్. డ్రైవర్ కూడా గురి కలిగినటువంటి జీవితము ఎంచుకుంటాడు. నేను ఈ టైంకి ఇక్కడ బయలుదేరుతున్నాను, 8కి బయలుదేరుతున్నానంటే నెక్స్ట్ ఒక 12 అవర్స్కో లేదా 10 అవర్స్కో నేను మళ్ళీ తర్వాత 8కంతా నేను అక్కడికి రీచ్ అయిపోవాలి అని ఒక గురి. అలాగే మనము పని చేస్తున్నటువంటి అప్పుడు ఇంట్లో కూడా నేను ఈ విధంగా మనము ఇప్పుడు వంట రూమ్లో ఒక స్త్రీ ఆహారాన్ని సిద్ధపాటు చేస్తూ ఉంటుంది. నేను ఈరోజు అన్నం ఈ విధంగా వండాలి, అలాగే కూరగాయలు కట్ చేసి సాంబార్ నేను ఈ విధంగా తయారు చేయాలి అని ఒక గురి పెట్టుకుంటుంది. గురి పెట్టుకోకుండా ఎవరైనా చేస్తారండి? గురి. అదే విధంగా నీవు విజయం సాధించాలి అంటే గురి కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలి. ఈరోజు మనుషులు ఈ లోకంలో మాయ చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు, కానీ నిన్ను ఎదుగుతూ ఉంటే ప్రోత్సహించే వాళ్ళు చాలా అరుదు. కనుక దేవుని వైపు నీ గురి ఉంచి నువ్వు పరుగులు తీయి, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. అలాగే విలాప వాక్యములు 3వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చదవండి సిస్టర్. విలాప వాక్యములు విలాప వాక్యములు 3వ అధ్యాయము 12వ వచనం. గురి కలిగినటువంటి జీవితము జీవించాలి ప్రతి ఒక్కరు కూడా. కనుక ఈ వాక్యాన్ని ఒకసారి చదవండి. విలాప వాక్యములు 3వ అధ్యాయము 12వ వచనం.
విల్లు ఎక్కుపెట్టి, బాణమునకు గురిగా,
విల్లు ఎక్కుపెట్టి, బాణమునకు గురిగా
ఆయన నన్ను నిలువబెట్టి ఉన్నాడు.
ఆయన నన్ను నిలవబెట్టి ఉన్నాడు.
నిలువబెట్టి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అంటే ఎవరండి? దేవుడు నిన్ను నిలబెట్టి ఉన్నాడు. విల్లు ఎక్కుపెట్టి అంటే బాణాన్ని తీసుకొని విల్లు ఎక్కుపెట్టి గురిగా ఆయన నన్ను నిలవబెట్టి ఉన్నాడు. గురి. ఈరోజు నువ్వు ఈ లోకంలో జీవించాలి అంటే నువ్వు ఒక గురి కలిగినటువంటి జీవితాన్ని ఎంచుకుంటేనే ఈ లోకంలో నీకు స్థానము. నువ్వు గురి కలిగి జీవించలేకుంటే ఈ లోకంలో నువ్వు అర్హుడవు కాదు అని దేవుడు చెప్తున్నాడు. నీకు ఒక గురి ఉండాలి, ఒక గమ్యం ఉండాలి, నీకు ఒక ఓర్పు సహనం ఉండాలి. నువ్వు ఓర్పు సహనం ఉంటే ఏదైనా సాధించగలవు. ఖచ్చితంగా ఒక గురిని నువ్వు ఎంచుకుంటే ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు. అది దేవుడు ఇక్కడ ఈ వాక్యంతో నేను చెప్తూ ఉన్నాడు. అలాగే కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదవండి. అలాగే
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను.
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను.
ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక
ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. Thank you, God bless you sister. దేవుడు ఏం చెప్తున్నాడండి వాక్యము? సదాకాలము యెహోవా అంటే దేవుని యందు గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు కూర్చుని ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దేవుని వైపు మనము మన మనసును కేంద్రీకరించాల. దేవుని వైపు మన పట్టుండాలి. మనము పరిగెత్తాలి అంటే నువ్వు దీని భారాన్ని మొత్తం దేవుని మీద వేసి పరిగెడుతూనే ఉండాలి. ఈరోజు నువ్వు ఒక సపోజ్ ఒక క్రికెట్ తీసుకోండి. ఒక బంతిని నువ్వు కొడుతున్నావు అంటే, ఒక సిక్స్ బౌండరీలు వెళ్తున్నాయి అంటే గురి, నీలో గురి ఉండాలి. అది ఎవరండి ఇచ్చేది? దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు నువ్వు నేను మనం నమ్ముకొని ఉన్నామంటే, ఈరోజు మనం భూమి మీద నిలబడి ఉన్నామంటే కూడా ఆయన కృప, ఆయన కనికరము. చూడండి ఎంత గొప్ప దేవుడు అండి, గురి కలిగినటువంటి దేవుడు. అటువంటి గురి కలిగినటువంటి దేవుణ్ణి మనం గురిగా ఎంచుకుని మనం ముందుకు సాగిపోతే దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు అన్న దాంట్లో సందేహం లేదు. కనుక ప్రతి ఒక్కరు కూడా గురి కలిగినటువంటి జీవితాన్ని జీవించాలనేసి నేను ఈ సందర్భంలో మీకు విన్నవించుకుంటా ఉన్నాను. ఆదివారం అతి శ్రేష్టమైనటువంటి దినం, దేవునికి ఇష్టకరమైనటువంటి దినం. 7 అంటే 7 7 సంఖ్య దేవునికి ఎంతో ఇష్టకరం. ఈరోజు ఎంతమంది మనకు ప్రభు అయినటువంటి బల్లలో పాల్గొంటున్నారంటే ఒకసారి చేతి చూపిస్తారా? 1 2 3 4 5 6 7, 7 మెంబర్స్. అంటే దేవునికి ఇష్టమా కాదా? ఇష్టమా కాదా అండి? దేవునికి బహు ప్రాముఖ్యమైనటువంటి దినం ఏడో దినం. దేవుడు చూడండి ఈరోజు 7 మందినే సిద్ధపాటు చేసినారు. చూడు ఎంత గొప్ప దేవుడు అంటే, చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. కనుక ప్రతి ఒక్కరు కూడా బల్ల తీసుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. కానీ మనం బల్ల పొందే వాళ్ళు మాత్రం 7 మెంబర్స్ ఉన్నాం. కానీ దేవుడు నువ్వు గురి కలిగి ఈరోజు బల్ల నువ్వు స్వీకరించు. దేవుడు నీ కష్టాలను తీరుస్తాడు, నీ ఆశలను తీరుస్తాడు, నువ్వు అనుకున్నది సాధిస్తావో. ఖచ్చితంగా మనము ఎట్లా తీసుకోవాలంటే బల్ల ప్రాముఖ్యంగా మనము విశ్వాసముతో సిద్ధపడి దేవుని బల్లలో పాల్గొనాలి. కనుక దేవుడు నీకు ఖచ్చితంగా ఆదుకుంటాడు. ఈరోజు అంశభాగం మనం మాట్లాడుకున్నాం, గురి కలిగినటువంటి జీవితము జీవించాలి అని. విద్యార్థి కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే నీకు దేవుని మీద గురి పెట్టుకో ముందు, తర్వాత నువ్వు సాధిస్తావే, సాధిస్తా, నేను ఫలాంది నేను సాధించాలి అనుకుంటాం కదా, దాని మీద భారం వేసి ఆ గురిని అటువైపు మళ్ళించాలి. దేవుని గురిని అటువైపు మళ్ళించాలి. మనలోనే ఉంటుంది ఆ గురి. ఆ గురిని నువ్వు నిమగ్నం చేసి నువ్వు ముందుకు సాగిపోవాలి. ఈరోజు నేను ఎందుకు సాధించలేను, కష్టపడితే నేను ఎందుకు సాధించలేను అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గురి కలిగినటువంటి జీవితాన్ని జీవించాలనేసి ప్రాముఖ్యంగా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను చెప్తున్నాను. ప్రాముఖ్యంగా మూడు వాక్యాలు చెప్పాను. వీటిని జాగ్రత్తగా మీరు హృదయంలో బంధించుకొని మీరు జీవితాన్ని జీవించాలనేసి విద్యార్థులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా గురి కలిగినటువంటి జీవితాన్ని ఎంచుకోండి. ఏదో జరగనీలే, మన జీవితం ఏదో పోతాందిలే అని అనుకోవద్దండి దయచేసి. గురి నీకు ఈ సమాజంలో, సొసైటీలో, ఈ లోకంలో జీవించాలంటే గురి కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవించు. దేవుడు అద్భుతంగా ఆదరిస్తాడు. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు అన్న దాంట్లో మనకు సందేహం లేదు. ప్రాముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, జీవితం బహు విలువైంది. విలువైందా కాదా? జీవితము బహు విలువైంది. ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా జీవించాలి అని దేవుడు నీకు, నిన్ను, నన్ను హెచ్చరిస్తా ఉన్నాడు. ఏంటండి? ఏంటి నేను ఇప్పుడు చెప్పింది? జీవితము, జీవితము, హల్లెలూయా, జీవితము బహు విలువైంది. ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా జీవించాలి. ఈ లోకంలో నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. ఎక్కడ ఎతికినా కూడా నీతిమంతుడు ఉండారండి ఈ లోకంలో? నేను నీతిమంతుడను అని చెప్పే వాళ్ళని అస్సలు నమ్మద్దండి. హల్లెలూయా. ఈ బైబిల్ ఏం చెప్తుందండి? ఈ పరిశుద్ధమైనటువంటి గ్రంథం ఏం చెప్తుంది? నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు ఈ లోకంలో అని చెప్తుంది. మనమేదో నేను నీతిమంతుణ్ణి అని మనం కాలర్ ఎగరేయకూడదు. నేను నీతిమంతురాల్ని అని మీరు గర్వపడిపోకూడదు. కనుక దేవుడు చెప్తున్నాడు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. కొన్ని మీకు చెప్పి నేను ముగించేస్తా. నోవాహు ఒకప్పుడు నీతిమంతుడే. మనం బైబిల్లో చదువుకున్నాం. ఆదికాండంలో 9వ అధ్యాయం నుంచి, ఇప్పుడేం చదవద్దండి, మళ్ళీ మీరు రెఫరెన్స్ కావాలంటే రాసుకొని మళ్ళీ తర్వాత చదువుకోండి. నోవాహు బహు ప్రాముఖ్యంగా ఒకప్పుడు నీతిమంతుడే కావచ్చు, కానీ తర్వాత త్రాగుబోతు అయిపోయినాడు నోవాహు. హల్లెలూయా. అయ్యాడా కాదా? ఆదికాండం 9:20, 22 వచనాలు మళ్ళీ చూసుకోండి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత. నోవాహు ఒకప్పుడు నీతిమంతుడే, కానీ త్రాగుబోతోడు అయిపోయినాడు ఒకసారికి. చూడండి. అలాగే అబ్రహాము దేవుని పిలుపునకు లోబడిన వాడే. ఎవరండి? అబ్రహాం దేవుని పిలుపునకు లోబడిన వాడే. కానీ తర్వాత శారా నా సహోదరి అని అబద్ధం ఆడినాడు. అబద్ధం ఆడాడా లేడా? కట్టుకున్న భార్యని నా సహోదరి అని చెప్పాడు. బొంకడం ఇది అంటే అబద్ధం, అబద్ధం చెప్పడం. అబ్రహాము దేవుని పిలుపుకు లోబడిన వాడా కాదా? అబ్రహాము ఇదేంటి? దేవుని కుమారుడు. అలా ఆ విధంగా జీవించినటువంటి వ్యక్తి ఒకసారి అనుకోకుండా తప్పు చెప్పేసినాడు, శారా నా సహోదరి అని అబద్ధం ఆడినాడు. ఆదికాండం రెఫరెన్స్ 12:18, 19 వచనాల్లో ఉంది, రాసుకోండి, మళ్ళీ చదవండి కావాలంటే కూడా. అలాగే మోషే గొప్ప సాత్వికుడండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే గురి కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలి ఈరోజు అని నా ఆశ, దేవుని ఆశ. కనుక మోషే గొప్ప సాత్వికుడే. బైబిల్లో మనం చదువుకుంటాం, మోషే ప్రార్థించగా మన్నాను కురిపించెను. అట్లా మోషే గొప్ప సాత్వికుడే, కానీ తర్వాత కోపంతో కాని మాటలు పలికెను, బూతు మాటలు మాట్లాడేశాడు మోషే. కానీ ఇక్కడ చూడండి ఏముంది, కీర్తనల గ్రంథం 106:33లో ఉంది, మోషే గొప్ప సాత్వికుడే, కానీ తర్వాత కోపంతో కాని మాటలు పలికెను. అలాగే దావీదు నెంబర్ 4, దావీదు యెహోవా హృదయానుసారుడే. ఎవరండి దావీదు? యెహోవా హృదయానుసారుడు, యెహోవాకు హృదయానికి దగ్గరగా జీవించాడు దావీదు మహారాజు మనము చూసుకున్నట్లయితే. కానీ తర్వాత వ్యభిచారం చేశాడు దావీదు. బైబిల్లో మనం చూసుకున్నట్లయితే మనము వ్యభిచారం చేశాడు. రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం నుంచి 3, 8 వచనాలు మీరు మళ్ళీ చదివి మీరు చూడొచ్చు ఇటువంటివి. అలాగే సొలొమోను మహాజ్ఞాని అండి. సొలొమోను బైబిల్లో మనం ఎక్కడ చూసినా కూడా సొలొమోన్ని మనం చూసినట్లయితే మహాజ్ఞానే కాదా సొలొమోను? కానీ తర్వాత అనేక స్త్రీలను మోహించాడు. మోహించడము ఎంతో గొప్ప తప్పు.
మోహించడం అంటే ఒక స్త్రీని కానీ పురుషుని కానీ మోహించడము అంటే మన కళ్ళతో కానీ, అలాగే మనం నేత్ర, మనం అన్ని, మనం ఏదన్నా మన మనసులో అనుకున్నా కూడా అది ఎంతో భయంకరమైనటువంటిది. సొలొమోను మహాజ్ఞానే, కానీ తర్వాత అనేక స్త్రీలను మోహించాడు అని మనం బైబిల్ గ్రంథం చెప్తుంది. మొదటి రాజులు 11:1 నుంచి 8 వరకు. అలాగే సంసోను గురించి విన్నాము కదండి మనము. సంసోను ఎలాంటి వాడు చెప్పండి చూస్తాం. సంసోను అధిక బలము కలిగినటువంటి వాడు, బహుబలాఢ్యుడు. కానీ తర్వాత స్త్రీ వ్యామోహంలో పడి పతనమైపోయినాడు. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, వీరంతా ఒకప్పుడు బలవంతులే, ఆత్మీయులే, కానీ అజాగ్రత్తగా ఉన్నప్పుడు పాపంలో పడిపోయారు. కనుక మనము జాగ్రత్త పడదాము అని దేవుడు బైబిల్ ద్వారా మనకు దేవుడు చెప్తా ఉన్నాడు. మనం జాగ్రత్తగా ఉండాలా వద్దా? అతి జాగ్రత్తగా ఉండాలి ఈ లోకంలో. ఈ లోకం మొత్తం కూడా అపవాది చేతిలో ఉంది. ఈ లోకం మొత్తం కూడా అపవాది చేతిలో ఉంది. అటువంటప్పుడు మనము జాగ్రత్తగా వాక్యము, ప్రార్థన అని రెండు రెక్కలతో మనము జీవించాలి అని నేను ఈరోజు మీకందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. గురి కలిగినటువంటి జీవితాన్ని మీరు ఎంచుకోండి. ఈ లోకంలో జీవించాలంటే గురి అంటే మన గమ్యం ఏంటండి? మన గమ్యం ఏంటి? గురి కలిగినటువంటి జీవితాన్ని జీవించి దేవుని దగ్గరకు మనము వెళ్ళాలి, పాత్రులు కావాలి. గురి కలిగినటువంటి జీవితము. యేసే నాకు జీవాధారము, యేసే నాకు సర్వస్వము, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు నాకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు అని చెప్పి గురి కలిగినటువంటి జీవితం వైపు మనం అడుగులు వేయాలి. ఈరోజు ప్రాముఖ్యంగా మనం వాక్యం చెప్పిన వాక్యంలో మీకు ఏమన్నా అర్థం కాకుండా ఉందండి? ఏమన్నా ఉందమ్మా సిస్టర్? అన్నీ మనకు అర్థమవుతూనే ఉన్నాయి. కనుక ఇవన్నిటిని కూడా మనం ప్రాముఖ్యంగా లెక్కలు పరిగణలోకి తీసుకొని గురి కలిగినటువంటి జీవితాన్ని మనం జీవిద్దాము అని నేను ఈ సందర్భంగా మీకందరికీ నేను విన్నవించుకుంటున్నాను. Thank you. God bless you to all. Thank you. Thank you very much. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.